ఈరోజు 83వ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం చేయడానికి వచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారికి ఎగ్జిబిషన్ సొసైటీ తరఫున, అదేవిధంగా ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు మరో అతిథి గౌరవ ట్రాన్స్పోర్ట్ మరియు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు, హైదరాబాద్ డిస్టిక్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సోదరులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఈరోజు మా ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ సత్యేందర్ వనం గారు, సెక్రటరీ హనుమంతరావు గారు, జాయింట్ సెక్రటరీ చంద్రజిత్ సింగ్ గారు, ట్రెజరర్ రాజేంద్ర కుమార్ గారితో పాటు మరి office bearers, board of trustees, governing బాడీతో పాటు ఈ ఎగ్జిబిషన్ సొసైటీలో అనేక మంది ప్రముఖులు మరి మెంబర్స్ అనేక సంవత్సరాలుగా సొసైటీని ముందుకు నడిపిస్తా ఉన్న అనేక మంది పెద్దలకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఎగ్జిబిషన్ సొసైటీ ప్రధానంగా ఈరోజు Numaish ఈ ఎగ్జిబిషన్ని మనందరికీ తెలుసు, హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలకే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికే మనం ఒక గర్వకారణంగా నిలిచే ఈ ప్రదర్శన. 8 దశాబ్ద కాలం పాటు ఎగ్జిబిషన్ సొసైటీ వారు ఆనాడు స్వాతంత్రం రానప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా విజయవంతంగా ఈ ఎగ్జిబిషన్ సొసైటీని ముందుకు నడిపిస్తూ ఈ పట్టణానికి సంబంధించిన అనేక మంది ప్రముఖులు వివిధ ప్రొఫెషన్స్లో వండుకుంటూ చాలామంది పారిశ్రామికవేత్తలు, డాక్టర్స్, ఇంజనీర్స్, మేనేజ్మెంట్లో ప్రసిద్ధి గల పేరు సంపాదించిన వారు, ఈరోజు గ్రాడ్యుయేట్స్, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి సంబంధించిన వారు ఈ 8 దశాబ్ద కాలం పాటు ఈ నుమాయిష్ను విజయవంతంగా ముందుకు నడిపిస్తూ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక ఫిలాంథ్రపిక్ సొసైటీగా, నాన్ ప్రాఫిట్ ఇనిషియేటివ్గా మొదలై రూపాయి ప్రజల నుంచి ఆశించకుండా వారికి వచ్చిన డబ్బులతో మరి అనేక జిల్లాలలో ఈరోజు విద్యా వ్యవస్థల స్థాపనతో పాటు స్వచ్ఛంద కార్యక్రమాలను చేపట్టడం, దాదాపు మరి 20 విద్యా ఇన్స్టిట్యూషన్స్ను ఎగ్జిబిషన్ సొసైటీ వారు ప్రారంభోత్సవం చేసుకున్నారు. దాదాపు 30,000 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ విద్యా సంస్థల్లో చదువుతా ఉన్నారు. 2,000 మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపాధి కల్పన చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఈ నుమాయిష్లో అనేక మందికి చిన్నతర, సూక్ష్మ, మధ్యతర, పెద్ద పారిశ్రామికవేత్తలకి ఒక ప్లాట్ఫామ్ కలిగిస్తూ వారి ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శన చేసుకునే అవకాశం ఇప్పించి వారి వాణిజ్యం వ్యాపారాన్ని ఒక పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి వారు చేస్తా ఉన్న కృషిలో భాగంగా 8 దశాబ్ద కాలాల పాటు అనేక మంది వ్యాపారస్తులను తయారు చేసింది ఎగ్జిబిషన్ సొసైటీ. అంటే గొప్పగా దీన్ని ప్రోత్సాహం చేసిన అనేక మంది పెద్దలకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.